ఎవ్రీవన్, బ్యూటిఫుల్ మందార పట్టు శారీస్ లో కలెక్షన్ వచ్చింది. చాలా పార్ట్ టూ అండి. పార్ట్ వన్ కి అయితే మంచి రెస్పాన్సే వస్తుంది. చాలా మంది చాలా బాగున్నాయని చెప్పి మనకి మంచి కాంప్లిమెంట్ ఇస్తున్నారు. ఇదంతా కూడా మందార పట్టులో మనకి డబల్ వన్ డిజైన్ అండ్ చిన్న బుటీ డిజైన్ లో మంచి కలర్ కాంబినేషన్స్ లో చాలా బాగున్నాయి. దీంట్లో వచ్చేసి ఇంకొక ఐదారు కలర్స్ ఉన్నాయి. అన్ని చూపించలేక నేను కొద్దిగా మాత్రం చూపిస్తున్నాను. బ్యూటిఫుల్ కలెక్షన్ చందేరిలో ఒక డిఫరెంట్ బోర్డర్ లో ఈ కలెక్షన్ కూడా హైలైట్ అనే చెప్పొచ్చు. ఇది చందేరిలో ఉంది. సింగిల్ సింగిల్స్ లో మనకి త్రీ ఫోర్ కలర్స్ మాత్రం ఉన్నాయి. ఇది సింగిల్ పీస్ అవైలబుల్ అండి. ఒరిజినల్ మష్రూమ్ పట్టు శారీ సింగిల్ పీస్ అవైలబుల్. చాలా బాగుంది కదా. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ మ్యాంగోలో ఉంది. Jacquards, raw mango, Banarasi georgette, Banarasi పట్టు, raw mango, mushrooms, mushroom silk, mushroom silk, tissue పట్టు, సారీ మష్రూమ్ పట్టు. ఇది కూడా మష్రూమ్ పట్టులో. ఇంతవరకు ఈ కలెక్షన్ అయితే మష్రూమ్స్ లో కొన్ని, చందేరిలో కొన్ని, ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ లో ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను క్లియర్ గా చూపిద్దాం అనుకున్నాను. అన్బాక్సింగ్ మట్టుకి మీకు స్టాక్ ఏమొచ్చిందో తెలియడం కోసం పెడుతున్నాను కాబట్టి అన్ని చూపించలేకపోతున్నాను. ఇది ఆల్రెడీ నైట్ చూపించాను మీకు. బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో. చాలా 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 యూనిక్ పీస్. చాలా నచ్చుతాయి మీకు. కంపల్సరీ ఒకసారి అయితే షాప్ కి విజిట్ చేయండి. ఇది కూడా సింగిల్ పీస్ అండి, అది కూడా సింగిల్ పీస్. ఇవన్నీ సింగిల్ సింగిల్స్ లో ఉంటాయి. డిజైనర్ పీసెస్ అండి, అన్ని కూడా డిజైనర్ గా ఎంత యూనిక్ గా బ్యూటిఫుల్ పీసెస్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఫైనల్లీ ఈ శారీస్ కలెక్షన్ కోసం అయితే చాలా మంది ఎదురు చూసే వాళ్ళు ఉండుండొచ్చు. ఫుల్లీ లైట్ వెయిట్, చాలా డిఫరెంట్ లుక్, ఆపోజిట్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. సూపర్ కలెక్షన్ కదా, ఎంత బాగుందో చూడండి. డిఫరెంట్ ఉంటదండి. బ్యూటిఫుల్ పీసు. పళ్ళు చూడండి ఎంత బాగుందో, చాలా డిజైనర్ గా యూనిక్ గా ఉంటది పళ్ళు. ఓకే, ఎంత కూడా దీంట్లో కూడా మనకి కలర్స్ చాలా అవైలబుల్ గా ఉన్నాయి. ఫుల్ లైట్ వెయిట్ లో మంచి కలర్ కాంబినేషన్ లో డిజైనర్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. వీటికి సంబంధించి నేను ఫుల్ వీడియో చేస్తాను ఒకసారి దేనికది మళ్ళీ క్లియర్ గా. బట్ ఒక్కొక్క దాంట్లో ఏమేమి వచ్చాయో చూపించడం కోసం కవర్స్ కొంచెం మీకు సౌండ్స్ డిస్టర్బెన్స్ ఉంటే సారీ, బట్ క్లియర్ గా చూపించడం కోసం మాత్రం నేను ట్రై చేస్తున్నాను. ఓకే, ఈ పీస్ చూడండి, ఒరిజినల్ టిష్యూ హ్యాండ్లూమ్ పట్టు శారీ. ఎంత హైక్ హైలైట్ ఉందంటే అంత హైలైట్ ఉంది. బ్యూటిఫుల్ పీస్ అండి. డిజైనర్ బ్లాక్ బ్లౌజ్, అసలు ఒక highlight piece. Full light weight లో మనకి ఇలాంటివన్నీ చాలా డిజైనర్ పీసెస్ అండి, యూనిక్ గా ఉంటాయి. ఇది వచ్చేసి సింగిల్ పీస్, చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ మెరూన్ కాంబినేషన్ లో బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా సింగిల్ పీస్ అండి, చాలా బ్యూటిఫుల్ పీస్. దేనికదే ఇది బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్ లో ఉంది. ఈ కలర్ లో ఇది ఒక డిజైన్.
ఇది వచ్చేసి ఒక డిజైనర్ పీసు. దీనికి బ్లాక్ బ్లౌజ్ లో రిచ్ పళ్ళుతో హైలైట్ ఉండే జకాట్ జార్జెట్స్. దీంట్లో కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక డిఫరెంట్ పీస్ అండి. డిఫరెంట్ గా ఆరెంజ్ కాంబినేషన్ లో వస్తది. అసలు అన్ని అన్ని రకాల మోడల్స్ లో అన్ని రకాల డిజైన్స్ తో చాలా డిఫరెంట్ గా యూనిక్ గా. ఇది చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ గ్రీన్ అండ్ పళ్ళు. అసలు హైలైట్ పళ్ళు ఉంటది ఇది. అసలు ఈ డిజైన్ లేదు ఈ డిజైన్ ఉంది అని అనకుండా ఉంటాయి మన దగ్గర శారీస్ అనేది. అసలు డిఫరెంట్ గా వేర్ చేసే వాళ్ళు, పార్టీ వేర్ కోసం చూసే వాళ్ళు, కొంచెం మనకి ఏంటంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ చూడాలనుకునే వాళ్ళకి మట్టికి హైలైట్ పీసెస్ అండి అన్ని కూడా. దీంట్లో త్రీ డిజైన్స్ త్రీ కలర్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి హైలైట్ గా ఎంత బ్యూటిఫుల్ పీస్. బ్లాక్ పళ్ళు. అసలు ఈ చీర కడితేనే ఒక రేంజ్ లుక్ ఉంటది. ఎంత బాగుందంటే అంత బాగుంది. స్పెషల్లీ ఈ శారీకి ఫ్యాన్ బేస్ ఉంటదండి. ఎల్లో అండ్ బ్లాక్ కాంబినేషన్ కి ఒక ఫ్యాన్ పేజే ఉంటది. అంత beautiful piece. Pure green mango పట్టు, గ్రీన్ చందేరి, బ్యూటిఫుల్ పీసెస్ అండి. ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి అసలు చూపించుకుంటూ వెళ్తే ఇంకా అసలు వీడియో అయితే చాలా లెంతీగా అయిపోద్ది. అసలు ఈ రెడ్ లో చూడండి, ప్యూర్ బెనారసి పట్టు శారీ. ఇది చూడండి, దీని పళ్ళు బ్లౌజెస్ చూస్తే మీరు హైలైట్ అవుతారు. ఈ శారీస్ చూడండి, బ్యూటిఫుల్ గా ఉంది. ఎంత మంచి పీసెస్ అవునండి. అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. అసలు మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. ఈ శారీస్ చూస్తుంటే నాకే అబ్బా అనిపిస్తుంది. ప్రతి శారీ కూడా పెట్టేసుకోవాలనిపిస్తుంది అన్నమాట. అంత బాగున్నాయి. ఖచ్చితంగా మీరు షాప్ కి విజిట్ చేస్తే ఖచ్చితంగా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. మీ వార్డ్రాప్ లో లేని శారీస్ అన్ని మన షాప్ లో అయితే ఉన్నాయండి. అసలు ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్స్ చూడండి. అసలు శారీ కాంబినేషన్స్ మీ దగ్గర ఇలాంటి శారీ ఉంది అని మీరు చెప్పడానికి కూడా లేదండి. ఎందుకంటే ప్రతి శారీ మీ దగ్గర ఉండకూడనిది, ఉండంది, ఉండలేనిది నేను తీసుకొచ్చాను. ఈ శారీ నుండి మీరంతా కూడా బ్యూటిఫుల్ కలెక్షనే చూస్తారు. పార్టీ వేర్ కలెక్షన్ కావాలి అంటే కేఎస్ కలెక్షన్ గుర్తు రావాల్సిందే, అంత బాగుంటాయి అనమాట చీరలు అయితే. ఖచ్చితంగా మన షాప్ విజిట్ చేశారంటే మీరు రెగ్యులర్ కస్టమర్స్ అయిపోతారండి. అంత బాగుంటాయి కలెక్షన్ అయితే. కేక్ అసలు చూడండి ఎంత బాగుందో, ఎంత ప్యూర్స్ లో ఇవన్నీ కూడా మీకు ఎక్కడ మార్కెట్ లో ఇవ్వని కాస్ట్, ఒరిజినల్స్, సీల్ మార్క్స్ ఉన్నాయి. ప్యూర్స్ అని మీకు అర్థమయ్యేలా చెప్పి మరి మీ క్వాలిటీ, కాస్ట్, పేరు, నేమ్ అన్ని చెప్తాము. అన్ని విడమర్చి మీకు నచ్చేటట్లు చూపిస్తాము. మన షాప్ లో ఏంటంటే నేను చూపించక్కర్లేదు, మీరు వచ్చి మీరు చూసుకుని మీకు నచ్చిన శారీ తీసుకున్న తర్వాత మనం జస్ట్ బిల్ చేస్తామంతే. బిల్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తానండి. మీరు పడి దాని మీద ఉన్న కాస్టే కాదు, అస్సలే కానే కాదు. ఇది సింగిల్ పీసు ఎంత బాగుందో చూడండి. అసలు ఎంత బ్యూటిఫుల్ పీస్ అండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. దీని బ్లౌజ్ చూడండి. ఈ శారీ ఎవరు తీసుకుంటారో కానీ అబ్బా హైలైట్ అని కంపల్సరీ మనకు ఒక రివ్యూ ఇవ్వాల్సిందేనండి. చాలా మంది మన షాప్ కి విజిట్ చేసి శారీస్ తీసుకుంటున్నారు. బట్ ఏంటంటే అందరూ కలిసి చాలా మంది ఏంటంటే తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ వీడియో ముందుకి రాలేరు కదండి. వచ్చిన వాళ్ళు చాలా మంది ఏంటంటే తీసుకున్న వాళ్ళు మళ్ళీ వీడియో ముందుకు వచ్చి చూపించి తీసుకున్నాము అని రివ్యూ ఇవ్వడానికి అయితే కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కానీ బట్ మామూలుగా అయితే మా ఏమంటారు మౌత్ టాక్ సారీ ఏమంటారు ఆ ఇదిగోండి బ్యూటిఫుల్ పింక్ లో మెరూన్ కాంబినేషన్ లో అద్దరిపోయింది. ఈ శారీస్ అన్ని డిఫరెంట్ అండి. మౌత్ పబ్లిసిటీని మించిన పబ్లిసిటీ ఏది ఉండదు ఎవరికైనా సరే. అదైతే మీరు అందరూ నాకు ఇస్తున్నారు. బ్యూటిఫుల్ గా ఎక్కడికైనా వెళ్తే కవిత షాప్ లో చాలా బాగుంటాయి అని వేరే వాళ్ళకి చెప్తున్నారు. బ్లాక్ లవర్స్ అసలు లేని వాళ్ళు ఉంటారండి. బ్లాక్ కట్టుకోకూడదు అనుకున్న వాళ్ళు కూడా చూస్తే బ్లాక్ అయితే అబ్బా అనాల్సిందే అసలు. ఎంత బ్యూటిఫుల్ పీసెస్ చూడండి అసలు. ఇవన్నీ ప్యూర్ ఒరిజినల్స్ అండి. దీని బ్లౌజెస్ చూడండి ఎంత హైలైట్ ఉన్నాయి కదా అసలు, ఎంత బాగున్నాయి కదా. ఇంతవరకు మనం ఈ మోడల్ వాడలేదు అని అనే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీ రండి. మీరు వాడున్నా కూడా ఇంకా మోడల్స్ ఉంటాయి చూసుకుందరు. కానీ ఒకసారి అయితే షాప్ విజిట్ చేయండి. ఏం పోయింది, సింధనూరు రాయచూర్ డిస్టిక్ గోరేబల్ సింధనూరు తాలూకా గోరేబల్ క్యాంప్ లో మన షాప్ అయితే ఉంది. ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అండి ఈ శారీస్ అన్ని కూడా. ఎంత మంచి మంచి కలర్ కాంబినేషన్స్ లో ఉన్నాయో చూడండి. డిఫరెంట్ అండి, ఒకదాన్ని మించి ఒకటి డిఫరెంట్ పేజెస్, డిఫరెంట్ పీసెస్, అసలు సూపర్ కలెక్షన్. ఇది ఒక మోడల్ అండి. ఆ మోడల్ లాంటిది అన్ని ఉంటాయా అని అనుకోవద్దు. ఈ పీస్ లాంటిది మళ్ళీ వేరే పీస్ ఉండదు. చూడండి ఎంత బ్యూటిఫుల్స్ అన్ని కూడా, చాలా బ్యూటిఫుల్ హైలైట్ పీసెస్ ఇవన్నీ కూడా. బ్లౌజ్ రిచ్ పళ్ళు, డిఫరెంట్ శారీస్ అండి. అసలు ఇది ఇలాగా ఇది అలాగా అనడానికి లేదు. చూడండి కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఈ శారీ చూడండి, ఒరిజినల్ ప్యూర్ పళ్ళు, బ్లౌజ్ ఎంత అంటే అంత బాగుంది అసలు. నచ్చుతుంది మీకు, ఖచ్చితంగా నచ్చుతుంది. అంత బ్యూటిఫుల్ పీస్ చూడండి. కలర్ కాంబినేషన్ చూపించాము ఒకసారి క్లియర్ గా. ఖచ్చితంగా మీరు చూసి ఆ హ్యాపీ ఫీల్ అవుతారండి. అంత బాగున్నాయి శారీస్, చాలా చాలా నచ్చుతాయి మీ అందరికీ కూడా. మా ఇంట్లో పిల్లలా ఉన్నావు, మా ఇంట్లో పిల్లతో మాట్లాడినట్టుంది, చాలా బాగా మాట్లాడతావు అని నిన్న పెళ్లికి వెళ్తే ప్రతి ఒక్కళ్ళు కాంప్లిమెంట్ ఇస్తున్నారు. I'm so very very happy. ఎందుకంటే మీ అందరి ఆదరాభిమానాల వల్లే నేను ఇంతవరకు యూట్యూబ్ ని లాక్కొచ్చాను. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చేయని వాళ్ళు కూడా చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఒక్కళ్ళే కాదు నన్ను ప్రోత్సహించే వాళ్ళు, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా ఎంత ఆదరాభిమానాలతో నన్ను రిసీవ్ చేసుకుంటున్నారంటే ప్రతి చోట కూడా నీ దగ్గర శారీస్ చాలా బాగుంటున్నాయి రా, కలెక్షన్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది కవిత, మేము మా ఫ్రెండ్స్ తో చెప్పాం, వీడియో షేర్ చేసాం అని అందరూ ప్రతి ఒక్కళ్ళు నాకు తెలియని వాళ్ళు వచ్చి నన్ను పలకరిస్తుంటే నాకు ఇంకా అంతకు మించిన అభిమానం ప్రేమ ఏముంటదండి ఎవరికైనా. ఇంతమంది అభిమానం ప్రేమ సంపాదించుకోవడం కంటే గొప్పతనం ఏది ఉండదు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ పీసెస్ అండి అన్ని కూడా. బ్లౌజ్ అండి దగ్గరగా చూపించినాను ఒకసారి. బ్లౌజ్ డిజైన్ అనేది ఫుల్ మీనాకారి వస్తుంది. ఓకే, ఇవన్నీ కూడా మనకి ప్యూర్స్, ఒరిజినల్స్, ప్యూర్స్ లోనే మనం మనం చాలా అంటే చాలా తక్కువ కాస్ట్ లో చాలా డిఫరెంట్ గా లాట్స్ తీసుకొస్తున్నాం. మరి ఇంత మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దని అంటాను నేనైతే. మరి మీరేమంటారు? మీకు అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. దాంట్లో ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి, అదొక డిజైన్, ఇది వేరే ఒక డిజైన్, వేరు వేరు అన్ని ఒకదానికొకటి అసలు సంబంధం ఉండదు. పైన కింద కూడా అంత మనకి మీనాకారి పట్టు వస్తుందండి. పైన ప్లెయిన్, పైన కింద కూడా మనకి మీనాకారి పట్టు వస్తుంది. పళ్ళు, బ్లౌజ్. ఓకే, బ్లౌజెస్ వచ్చేసి మనకి ఫుల్ మీనాకారి బ్లౌజెస్ వస్తాయండి. కానీ ఇది మయనంత ప్లెయిన్ వచ్చేసి పైన కింద కూడా మనకి మీనాకారి పట్టులో వస్తుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా కేక చూడండి. సారీ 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 నాన్న, ఇది గ్రీన్ కి పింక్ కాంబినేషన్ అండి. గ్రీన్ కి పింక్ కాంబినేషన్, ఇది ఒక డిఫరెంట్ అండి. ఈ పీస్ లాంటిది మళ్ళీ పీస్ ఉండనే ఉండదు. చూడండి ఇలా వస్తుంది. ఇది ఒక డిఫరెంట్. అసలు ఈ పీస్ ఉంది, ఈ పీస్ లేదు, ఇది ఒక మోడల్ అదొక మోడల్ తప్ప ఏదే ఒక మోడల్కి ఒక మోడల్ సంబంధం ఉండని పీసెస్ అన్ని కూడా మన దగ్గర ఉన్నాయి. అసలు కలెక్షన్ అంతా ఒకసారి మీరు లుక్ వేస్తే చాలా కలెక్షన్ ఉంది. అలాగే కాకుండా మీరు ఒక్కసారి ఇటువైపు చూడ చూపించినాను, ఇవన్నీ కూడానండి thousand eight hundred nine hundred అమ్మిన చీరలు. కానీ ఇప్పుడు వచ్చేసి three hundred four hundred five six లో మొత్తం Lakshmipati, Vishal, Gurudev branded cotton sarees, Banarasi sarees, linen sarees ఇవన్నీ ఉన్నాయండి. వీటన్నిటిని నేను సేల్కి ఇచ్చేస్తున్నాను. వీటికి సంబంధించి ఒక వీడియో అయితే పెడతాను. బట్ వీడియో పెట్టే వరకు అని ఆప్షన్ ఏమీ లేదు. ఇలాగ ఎవరైనా షాప్ కి విజిట్ చేస్తే ఇవన్నీ కూడా నేను క్లియరెన్స్ లో ఇచ్చేస్తాను. డైలీ మాకు నైటీలు, డ్రెస్సులు అవి అలవాటు ఉండవు. ఓన్లీ సిల్క్ శారీస్ కడతాం అనుకునే వాళ్ళు, చిన్న చిన్నగా కలంకారీ బ్లౌజెస్ వేసి ఎక్కడికైనా దేవస్థానాలకు కట్టుకెళ్తాను అనుకున్న వాళ్ళు ఉంటే మటుకి చూడండి, సూపర్ కలెక్షన్ అండి. అవంతా కూడా ఇచ్చేస్తాను. ఒకసారి షాప్ కి అయితే విజిట్ చేయండి. అన్ని కూడా అన్ని కూడా చాలా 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 మంచి కలెక్షన్, బ్యూటిఫుల్ కలెక్షన్. అసలు ఈ అన్బాక్సింగ్ పార్ట్ టూ కూడా ఈ రోజు అప్లోడ్ చేసేయాలన్న ఉద్దేశంతో కంగారు కంగారుగా ఆల్రెడీ పొద్దున్నే శారీస్ కోసం కస్టమర్స్ వచ్చారు, తీసుకున్నారు, వెళ్ళారు. వాళ్ళు కూడా మంచి రివ్యూ ఏమని చెప్పారంటే, అసలు చాలా బాగున్నాయి కవిత శారీస్ అన్ని, మంచి పేరు వచ్చింది, ఎక్కడికి వెళ్ళినా కవిత దగ్గర చీరలు అంటున్నారు అని చెప్తున్నారు. ఇది జస్ట్ సింగిల్ పీస్ అండి, దీంట్లో కలర్స్ ఆప్షన్ లేవు. కోట, ముగ్ధ కోట అన్నమాట. ఎంత బాగుంటుందో ఇది, అసలు చాలా స్మూత్. దీంట్లో కలర్ కాంబినేషన్స్ లేవు ఏమీలో, సింగిల్ పీస్ అవైలబుల్ గా ఉంది. చూడండి, స్మూత్ ఉంటది క్లాత్, ఇలా ఉంటది. ముంగ్దా, ఒరిజినల్ ముంగ్దా కోట, సింగిల్ పీస్ అవైలబుల్ గా ఉంది. ఎవరైనా నచ్చితే మయాన్ ప్లేన్, కింద పైన బోర్డర్ లో బ్లీ లీవ్స్ అండ్ ఫ్లవర్స్ తో కంటిన్యూ, పింక్ బ్లౌజ్, పింక్ పళ్ళుతో హైలైట్ పీస్. ఇంతవరకు ఈ శారీస్ మీరు చూసారు కాబట్టి ఎన్ని మినిట్స్ అయిందమ్మా? పదిహేను పదమూడు నిమిషాలేనా? అయితే ఇంకొక రెండు నిమిషాలు కొనుక్కొని సింగిల్స్ లో కావాలంటే మీ దగ్గర చాలా, మా దగ్గర చాలా రకాల కలెక్షన్ ఉందండి. చాలా రకాల డిజైనర్ పీసెస్ కూడా ఉన్నాయి. ఒరిజినల్ ఇలా చందేరీస్ ఉన్నాయండి. ఇవన్నీ చందేరి టసర్ శారీస్, కలంకారీ చందేరి టసర్ శారీస్ అంటారు. వీటికి సంబంధించి కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. వీళ్ళు అలాగే మాకు లెనిన్ చందేరి, సిల్క్ చందేరి, చందేరిలో త్రీ టైప్ ఆఫ్ శారీస్ ఉన్నాయన్నమాట, ఒకటనే కాదు. ఇవన్నీ మహేశ్వరి సిల్క్ లో పార్టీ వేర్ శారీస్ కూడా మన దగ్గర స్టాక్ అవైలబుల్ గా ఉన్నాయి. ఒకటి రెండు అని కాదండి, చాలా రకాల శారీస్ కలెక్షన్ అయితే మన దగ్గర చాలా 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 డిఫరెంట్ వేలో ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే ఒకసారి షాప్కి అయితే విజిట్ చేయండి. అండ్ డైలీ వేర్ శారీస్ కూడా ఉన్నాయి. అండ్ కలర్ కాంబినేషన్ లో నైట్ కూడా చూపించాను ఇవి. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ లో చాలా డిజైనర్ పీసెస్ అయితే ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే బుక్ చేసుకోండి. ఇంకా కొంత కలెక్షన్ నేను చూపించలేకపోతున్నాను, వీడియో అనేది లెంత్ అయిపోద్దండి, బోర్ కట్టేస్తుంది అని చెప్పేసి నేను ఇంకా దీంట్లో చాలా కలెక్షన్ అనేది ఇలా వదిలేస్తున్నాను అనమాట, చూపించడానికి అవటం లేదు. కాబట్టి ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. పార్ట్ టూ కూడా నేను అప్లోడ్ చేసేస్తున్నాను. వెంటనే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు, చెయ్యని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసిన వాళ్ళు ఉంటే గంట సింబల్ని క్లిక్ చేసేసి మీరు వెంట వెంటనే నోటిఫికేషన్ కోసం ఎదురు చూసేయండి. డైలీ మన వీడియోస్ అప్డేట్స్ అనేది మీకు నోటిఫికేషన్ వస్తూనే ఉంటుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి మంచి డిస్కౌంట్ సేల్ అనేది ఇస్తూ ఉంటాం. ఎప్పటికప్పుడు ఆఫర్ సేల్ నడుస్తూనే ఉంటుంది. Thank you so much friends. Please subscribe, like, share, comment.